నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అటు. Thank you అమ్మా, thank you,
Thank you sir.
thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే సార్.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా,
okay, నమస్తే సార్. మీరు వచ్చాక
Thank you sir.
thank you అమ్మా.
చాలా బాగుందండి పాలన.
Good good.
అవును సార్, చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome.
మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్కారం. ఏంటమ్మా అన్నీ కొన్నావా?
తీసుకుంటున్నా సార్.
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంచెం సగం
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు
నెయ్యి అన్ని తగ్గింది సార్ బాగా.
ఇది ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్, టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు, ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది కాఫీ బ్రూ ఇన్స్టెంట్. అట్లానే ఇదివరకు టూ ఎయిటీ ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం సేల్ చేస్తున్నారు.
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చాలా ఫస్ట్ టైం సార్, ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఫస్ట్ టైం అన్ని ధరలు తగ్గుతున్నాయి.
సార్, మీరు కామన్ మ్యాన్లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారో చాలా
అవును,
అదే అమ్మా, ముప్పై రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
చాలా బాగుంది సార్. సూపర్ జిఎస్టీ సార్. అవును సార్, అవును, జిఎస్టీ మీద కూడా ఇదే ఫస్ట్
అవేర్నెస్ రావడం ఇదే
చాలా
అదే అమ్మా,
టైం సార్. గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకునేది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి
ప్రతి వాళ్ళకి
అదే తగ్గి
లేని వాళ్ళకి
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి చక్కగా మాకు
ఎక్కడెక్కడ
చాలా యూజ్.
కూడా తెలియజేస్తున్నారు సార్.
బోర్డులు బోర్డులు
మొత్తం
బోర్డు పెట్టి
పెట్టమన్నాం, పెట్టారు.
పెట్టామండి.
అవును, ఫైవ్ పర్సెంట్ అనేది
ఓకే అమ్మా.
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది ఎయిటీన్ పర్సెంట్ సార్ ఇదివరకు ట్యాక్స్, అదే సార్ ఫైవ్ పర్సెంట్కి వచ్చేసింది, థర్టీన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్.
అదే పద పదమూడు పర్సెంట్ తగ్గింది.
దానివల్ల ఏంటి కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది sir. Genuine, it's a genuine benefit వస్తుంది.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి అది కూడా మేము
అదే
తర్వాత ఈ బేబీ ఫీడ్స్ వీటి మీద ఎయిటీన్ నుంచి ఫైవ్కి
తెలుసుకోగలుగుతున్నాము.
సో
వచ్చేసింది. ట్వెల్వ్ ఉన్న నెయ్యి అవన్నీ ఫైవ్కి వచ్చేసింది. ఇప్పుడు ఫైవ్ జీరో రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా ట్వెల్వ్ అలా ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి వచ్చింది.
ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాయి, అలా ఫైవ్కి
ఆ, బాదం కానీ మిగతా అన్నీ కూడా
ఇప్పుడు మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా, అంటే చైతన్యం
వచ్చాయి. వచ్చింది సార్.
వచ్చింది
చాలా
వచ్చిందా?
వచ్చింది సార్.
చాలా బాగా.
ఒక నెల
అవును.
అంటే ఇలా ఇచ్చి వదిలేయకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది.
చేసావమ్మా కార్యక్రమాలు.
వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా
అంతే కదమ్మా. యా
రోజు రెగ్యులర్ గా వాడే
దాంట్లోనే దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది.
ఐటమ్స్ మీద.
ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు ఫైవ్ థౌసండ్ మీద ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా తగ్గుతుంది.
రండమ్మా, రండి.
ఆ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అన్నది మేము పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి, అది బెస్ట్ ఆప్షన్ కదా.
వేరే డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్.
కొంచెం మీకు పిల్లలకి ఇది పెట్టడం కానీ అన్ని చేస్తారు.
మీద కూడా
ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఫైవ్ థౌసండ్
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు.
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
సార్, ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేశారు సార్, మా వారికి వచ్చింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి.
Thank you తల్లి, thank
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మెయిన్ అయితే అసలు గ్యా- ఆటో వాళ్ళదైతే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు.
పిల్లలు- పిల్లలు
అది వెంటనే రావడం, అది యూస్ అవ్వడం.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా?
చదువుకుంటున్నారు.
ఏం చదువుకుంటున్నారు?
అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు ఎయిత్ క్లాస్.
ఎయిత్ క్లాస్ వచ్చిందా? తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా చూడడం ఫస్ట్ సార్.
దగ్గర నుండి చూస్తామని చాలా చాలా
ఏమనుకోకపోతే.
నిజంగా సార్.
మాకు మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు సేవ్ అవుతుంది. Five hundred to six hundred వరకు సేవ్ అవుతుంది. దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి, మెడిసిన్ కి కూడా బాగా
మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా?
అవును సార్, మెడిసిన్స్ ఫైవ్ పర్సెంట్.
చెప్పగలం, చాలా బాగుంది.
సార్, మాది ఫోర్త్ జనరేషన్ సార్ ఈ షాపు. నైన్టీన్ ఫార్టీ త్రీలో ఎస్టాబ్లిష్ చేశాను సార్ ఇది నాడార్స్ కాఫీ అని.
ఇండిపెండెన్స్ కంటే ముందు.
ముందు ముందు చేశాను సార్. టోటల్గా ఇది eighty three years shop.
Eighty three years రమ్మా, ఇట్రా.
Eighty three years shop.
ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
మాది మీ- మా మిస్సెస్ అండి, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ నుంచి బీబీఏ అయిపోయింది సార్.
నువ్వేం చదువుకున్నావు? బీబీఏ. నువ్వమ్మా?
B B A first.
BBA, BTech.
వీళ్ళు ఇప్పుడు బిట్లో బిట్లోకి వచ్చారు సార్.
అమ్మా?
వైజాగ్
వింటూనే అమరావతి మీరే బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్రీ
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా, బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి. చేద్దాం, బాగా.
Very happy.
Please, please, please sir, paper అని ఏమనుకోద్దు సడన్గా sir. Please, thank you, thank you very much sir.
Thank you, thank you అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఒక్క ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం.